శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనకి ఎవరన్నా ఒక వ్యక్తి వల్ల మనకు చాలా ఇబ్బంది అవుతుంది అంటే ఒక వ్యక్తిని నేను శత్రువుగా భావించవలసి వస్తుంది అని అనుకుంటున్నా అనుకుంటాం కదా మనం. అంటే మనకు ఒక వ్యక్తి వల్ల ఎక్కువ దుఃఖం కలిగిన, లేకపోతే అతని వల్ల మనం బాధపడుతున్నా ఆ వ్యక్తిని మనము మనం ఒక బద్ధ శత్రువులాగా అంటే మన మనసులో ఫిక్స్ అయిపోతాం, ఈ వ్యక్తి నాకు శత్రువు. అయితే కొన్ని సందర్భంలో మనకు ఆ వ్యక్తి వల్ల కొన్ని మంచి పనులు కూడా జరిగినట్టే కదా. అయితే కొన్ని ఒక్కొక్కసారి వాటి అంటే వాళ్ళ ప్రవర్తన వల్ల కూడా మనము శత్రువులాగా భావిస్తాం కదా. అయితే ఆ వ్యక్తి మనకు శత్రువులాగా కాకూడదు, ఆ వ్యక్తి మనను ఏదో ఒక విధంగా మనకు క్షమాపణ చెప్పాలి అని అనుకున్న వాళ్ళు ఈరోజు చిన్న తంత్రం, ఇది అమావాస్య రోజు అమావాస్య రోజు చేస్తే ఆ వ్యక్తి వల్ల మనకు బాధ కలగకపోగా ఆ వ్యక్తి మనకి ఏ విధంగా బాధ కలిగిస్తుందో అది అంటే దానివల్ల అతనికే ఇబ్బంది కలిగి ఆ వ్యక్తి నుంచి మనకి ఎలాంటి బాధలు అనేటివి జరగవు. ఆ వ్యక్తి కూడా మనతోటి మంచిగా ఉండడానికి ప్రయత్ తప్పిస్తుంటాడనమాట. ఇది ఏం లేదు, మీరేం చేయండి అంటే ఒక అమావాస్య రోజు, ఇది ఉదయం ఎనిమిది గంటల లోపే చేయాలి. అమావాస్య రోజు ఉదయం ఎనిమిది అంటే మనకు అమావాస్య గడియలు అనేటివి ఉండాలన్నమాట. రేపు వచ్చే అమావాస్య మనకు అంటే రేపే అమావాస్య వస్తుంది కాబట్టి ఎల్లుండి మనం ఇరవై తొమ్మిది కదా, ఇరవై ఇరవై తొమ్మిది రోజు మనము ఎనిమిది గంటల లోపు దీన్ని చేసేసుకోవచ్చు అన్నమాట. అయితే ఎప్పుడే కానీ సాయంకాలం పూట చేయొచ్చు, అంటే అసుర సంధ్య సమయంలో, అంటే సాయంత్రము నాలుగు తర్వాత ఈ తంత్రం అనేది చేయకూడదు. మనకు అంత లోపట్నే అమావాస్య గడియలో చేస్తే మనకు మంచిది. లేదు మాకు మాకు అమావాస్య గడియలో చేయడం వీలు కాదు అనుకున్న వాళ్ళు ఏదైనా ఒక మంచి తిథి రోజు చేసినా ఉదయం ఎనిమిది గంటల లోపు చేయండి. అమావాస్య రోజు మాత్రం అమావాస్య గడియలు ఉన్నప్పుడు మాత్రమే, అమావాస్య గడియలు ఉన్నా మనం సాయంత్రం మాత్రం చేయకూడదు. నాలుగిటి లోపట్నే మనము చేసేసుకోవచ్చు అనమాట. అంటే మీరు ఏం చేయండి అంటే ఒక తెల్ల పేపర్ తీసుకొని నాలుగు రకాల పెన్నులు తీసుకోండి. ఒకటి ఎరుపు, నలుపు రంగు, అదేవిధంగా ఎరుపు రంగు, నీలం కలరు, ఆకుపచ్చ, ఇట్లా నాలుగు కలర్ల పెన్నులు తీసుకొని ఒక వైట్ పేపర్ తీసుకొని మీరు ఏం చేయండి అంటే మీ పూజా మందిరంలో కూర్చోండి. మీకు ఏ దేవుడు ఇష్టమో <clears throat> మీ కులదైవం దగ్గరనన్నా లేకపోతే మీ యొక్క ఇష్టదైవము ఎవరైనా పర్వాలేదు, మీ పూజా మందిరంలో ఇష్టదైవం ముందు కూర్చొని ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించుకొని వైట్ పేపర్ మీద మీరు ఒక్కొక్క కలర్ తోటి ఆ యొక్క వ్యక్తి పేరు ఇరవై ఏడు సార్లు రాయాలి. ఒక కలర్ తోటి ఇరవై ఏడు సార్లు, ఇంకొక కలర్ తోటి ఇరవై ఏడు సార్లు, ఇట్లా నాలుగు కలర్లు చెప్పుకున్నాం కదా. ఆ నాలుగు కలర్లు ఇరవై ఏడు సార్లు ఆ వ్యక్తి యొక్క పేరు రాసి మీరు ఆ పేపర్ను మీ యొక్క ఇష్టదైవం దగ్గరనో మీ కులదైవం దగ్గరనో పెట్టి అమ్మ లేదా తండ్రి, పలానా వ్యక్తి వల్ల నేను చాలా ఇబ్బంది పడుతున్నా, ఈ వ్యక్తి నన్ను చాలా బాధపడ బాధ పెడుతున్నాడు, ఇతని నుంచి నాకు విముక్తి కలగాలి అని మీరు అమ్మవారికి లేదా అయ్యవారికి ఎవరికైనా సరే చెప్పుకొని ఆ పేపర్ని ఏం చేయండి అంటే మీరు ఎక్కడైనా అంటే నిర్దిష్ట ప్లేస్లు ఉంటాయి కదా, ఎక్కువ ముండ్ల చెట్లు ముండ్ల చెట్లు ఉంటాయి కదా, ఆ మున్ అంటే ముండ్లు ఉన్న చెట్టు పొదలో వేసి రండి. అంటే మనకు ఊరు చివరన ఎక్కువగా మున్ ముండ్లున్న చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్ల మధ్యలో ఆ ముండ్ల చెట్ల మధ్యలో వేసి వస్తే ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఏం చేయండి అంటే మళ్ళీ చల్లనీటితోటి స్నానం చేయండి. చన్నీటితోటి స్నానం చే తల స్నానం చేసి మీరు మళ్ళీ ఒకసారి మీ దేవునికి నమస్కరించి ఏదైనా తీపి పదార్థం చేసుకొని తినండి. ఇట్లా చేస్తూ ఇట్లా రెండు అమావాస్య మీరు ఫస్ట్ అమావాస్య రోజు చేస్తేనే మీకు ఫలితం అనేది కనిపిస్తుంది అన్నమాట. అదేవిధంగా రెండో అమావాస్య రోజు చేస్తే ఆ వ్యక్తి వల్ల మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే అతని అంటే మనం ముండ్ల చెట్టును అంటే ముండ్ల చెట్టులో ఎక్కువ అంటే ఈ ఈ తంత్ర పూజలు చేసేవాళ్ళు, ఈ నర ఎక్కువ ఈ వశీకరణ చేసేవాళ్ళు చేస్తారు, అది ఫోటో ద్వారా చేస్తుంటారు అన్నమాట. అయితే మేము అలాంటివి చెప్పను కానీ మనం ఏదో మనకు వీలుగా ఉండేది మాత్రము ఈ పేపర్ ద్వారా చేసుకోండి. ఖచ్చితంగా మనకు ఆ వ్యక్తి నుంచి ఎలాంటి ఇబ్బందులు అనేవి జరగవు అన్నమాట. ఈ చిన్న తంత్రం చేయండి, మీకు ఆ వ్యక్తి కూడా మనకు అంటే శత్రువు అనేది శత్రువు కూడా మనకు కాదనమాట. ఈ చిన్న తంత్రం చేసి అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.